హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఇప్పుడు మీరు చూస్తున్నారు దుబాయ్లో దీపావళి పండుగ ఏ విధంగా చేస్తున్నారు. దీపావళి పండుగ 20వ తేదీ అయితే ముందే ఒక 4 రోజుల ముందే దీపావళి పండుగ వచ్చేసింది దుబాయ్కి అని చెప్పొచ్చు. చూడొచ్చు మీరు, బహుళ అంతస్తుల భవనాలు దాదాపు 40-50 ఫ్లోర్లు ఉండే మేడల మీద కూడా దీపావళి పండుగకు సంబంధించినటువంటి డెకరేషన్స్ చాలా అందంగా ప్రతి ఒక్క షాపు, గోల్డ్ షాపులు కానీ, లేదంటే షాపింగ్ మాల్స్ కానీ, స్వీట్ షాపులు కానీ ప్రతి ఒక్కటి కూడా అద్దాల ఈ యొక్క విద్యుత్ కాంతులతో దగదగ మెరిసిపోతున్నాయని చెప్పొచ్చు. ప్రతి ఒక్క దగ్గర కూడా దీపావళి ఆఫర్స్ పెట్టినారు. షాపింగ్ మాల్స్లోకి వెళ్తే, లోపలికి వెళ్తే స్వీట్స్ కానీ, దీపావళి పండుగ కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి కూడా మనం దుబాయ్లో ఉన్నామా ఇండియాలో ఉన్నామా అన్నట్లు దీపావళి పండుగ ఇక్కడ చేస్తున్నారు. మనం కొంచెం దీపావళి పండుగ గురించి తెలుసుకుందాం. దీపావళి పండుగ అంటే ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి పండుగ. నరకాసురుని సత్యభామ వధించిన నాడే దీపావళి పండుగ వచ్చింది. ఈ పండుగను పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఆనందంగా కొత్త బట్టలు, పిండి వంటలతో, అదేవిధంగా బాణసంచాన్ని పేల్చి ఆనందంగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఆంధ్ర, తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల్లో చాలా ఆనందంగా చేసుకుంటారు ఈ పండుగ. పూర్వం హిరణ్యాక్షుడు అనేటువంటి రాక్షసుడు భూమిని సముద్ర జలంలోకి వేసినప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి ఆ హిరణ్యాక్షుని సంహరించి భూమిని ఉద్ధరిస్తాడు. ఆ సమయంలో వారికి ఓ పుత్రుడు జన్మిస్తాడు. ఆ పుత్రుడిని చూసి నిషిద్ధమైనటువంటి సంధ్యా సమయంలో కలవడం వలన కలిగినటువంటి పుత్రుడు కాబట్టి ఇతనిలో రాక్షస గుణాలు ఉంటాయి అని చెప్పి విష్ణుమూర్తి భూదేవికి చెప్తాడు. ఆ మాటలకు బాధపడినటువంటి భూదేవి ఎప్పుడైనా సరే విష్ణుమూర్తి తన బిడ్డను సంహరిస్తాడని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని చెప్పి విష్ణుమూర్తిని కోరుతుంది. అందుకు విష్ణుమూర్తి అంగీకరించి కన్నతల్లి చేతుల్లోనే ఇతనికి మరణం ఉంటుందని చెప్తాడు. అదేవిధంగా జనక మహారాజు పర్యవేక్షణలో నరకాసురుడు పెరిగి ఎంతో శక్తివంతంగా మారతాడు. పెరిగి పెద్దవాడైన తర్వాత ఈ నరకుడు కామాఖ్యను రాజధానిగా చేసుకుని పరిపాలిస్తుంటాడు. ఇక్కడ ప్రజలందరినీ ఇబ్బంది పెడతా ఉంటే ద్వాపర యుగంలో అతని పక్క రాజ్యమైనటువంటి రాజైనటువంటి బాణాసురునితో స్నేహం ఏర్పడి వీళ్ళందరినీ కూడా వీళ్ళు ప్రజల్ని చాలా ఇబ్బంది పెడతా ఉంటారు. అప్పుడు నరకాసురుడు స్వర్గం మీద దండయాత్ర చేసి కన్నతల్లి అయినటువంటి అతిథి మాత చెవికుండలాలను తస్కరించి దేవతలను దేవమాతను అవమానపరుస్తాడు. అప్పుడు దేవతలు విష్ణుమూర్తిని అవతారమైనటువంటి శ్రీకృష్ణు వద్దకు వెళ్ళి నరకుని సంహరించమని ప్రార్థిస్తారు. అదే సమయంలో భూదేవి సత్యభామ రూపంలో అవతరించి శ్రీకృష్ణుని వివాహం ఆడుతుంది. అప్పుడు ఈ శ్రీకృష్ణునికి నరకాసునికి జరిగేటువంటి ఘోరమైన యుద్ధంలో అతనికి వరం ఉంది కాబట్టి తల్లి చేతిలోనే చనిపోవాలని చెప్పి శ్రీకృష్ణుడు చనిపోయినట్లు మూర్చపోయినట్లు నటిస్తాడు. అప్పుడు కోపగించినటువంటి సత్యభామ ఆగ్రహోదగ్గురాలై ఆ విల్లును తీసుకుని పుత్రుడైనటువంటి నరకాసురుని మీద బాణం వేస్తుంది. అప్పుడు ఆ నరకాసురుడు తల్లి చేతిలో మరణిస్తాడు. ఆ రోజున ఆశ్వయుజ మాసం కృష్ణ చతుర్దశి రోజున ప్రతి సంవత్సరం మనము నరకాసుని బొమ్మలు చేసి కాల్చి ఈ దీపావళి పండుగను దేదీప్యమానంగా జరుపుకుంటాం. ఇప్పుడు మీరు దుబాయ్లో చూస్తున్నారు ఏ విధంగా దీపావళి పండుగ కోసం రెడీ అయిందో మొత్తం దుబాయ్ నగరం. ఇంకా మీకు దీపావళి రోజున ఏ విధంగా ఇక్కడ క్రాకర్స్ పేలుస్తారు, ఇంకా ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారో మీకు దీపావళి రోజున వీడియోలో ఖచ్చితంగా మీకు అప్డేట్ ఇస్తాను ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో ఈ యొక్క అలంకరణ కానీ ఈ దుబాయ్ నగరంలో ఒకసారి కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్. నేను మీ అన్నయ్య, మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను.